పంట నష్టం కింద ఒక 7 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక 20,000 25,000 అలా వేసారు.
ఆ! ఆ!
ఇది ఇలా పడిపోతాం వల్ల తుఫానుకు పడిపోయింది కదా అని పడిపోయింది, రైతు నష్టపోయాడు అనేటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం 20,000 25,000 అలా ఇచ్చింది.
ఓకే. ఆ! హ్మ్. ఆ!
ఈ సంవత్సరం అసలు రాసుకునే దాఖలాలు కూడా లేవయ్యా, అసలు ఎవరు లేదయ్యా, మన ఏరియా అసలు లేదు.
రాసుకొని కూడా రాసుకోలేదు కదా! ఆ! రైతు భరోసా కేంద్రాలు మరి పనిచేస్తున్నాయా?
అప్పుడు ఫస్ట్లో మునిగిపోయినప్పుడు కొద్దిగా ఇచ్చారు రైతుకు ఉపశమనం.
ఆ!
మా మొట్టమొదటి తుఫాను పడి
సెప్టెంబర్ నెలలో.
ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తున్నాయా?
సెప్టెంబర్.
ఉన్నారా?
రైతు భరోసా కేంద్రాలు ఏమన్నాయా? లేదు, సరిగ్గా పని
సెప్టెంబర్ నెలలో ఇచ్చారు, వరద నష్టం
చెప్పట్లేదా ఆళ్ళేమి?
ఏం లేదయ్యా.
వేశారు.
ఆ! ఆ!
మన దగ్గర కొనుగోలు లేదు, మా దగ్గర తీసుకురండి అంటున్నారు కానీ తీసుకెళ్ళిన రైతుని నెమ్ము శాతం అయ్యని తీసేస్తున్నారు. కొనుగోలు లేవయ్యా, ఇది అవి కొనుగోలు లేవు. ఇప్పుడు అంతా మిల్లర్స్కి
ఆ!
కొనుగోలు నీకు ఇబ్బంది ఏముంది ఇంకా?
అప్పచెప్పమంటున్నారు. మిల్లర్స్ మాత్రం 1400 మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు దగ్గర కొనుగోలు చేయడం లేదు. రైతుల ఖర్చు అదనంగా 130 నుంచి 150 రూపాయలు ఖర్చు అవుతుంది గోంతో సహా కలుపుకొని. చాలా దయనీయమైన పరిస్థితి. అదే బహిరంగ మార్కెట్లోకి వచ్చేపాటి బియ్యం 1400 రూపాయలు 25 కేజీలు కట్ట అమ్ముతున్నారు మిల్లరు. రైతు ఎంత దారుణంగా దెబ్బతింటున్నాడో ఒక్కసారి ప్రభుత్వం స్పందించి అయ్యా మాకు గిట్టుబాటు ధర అయిపోతే అయ్యా పెట్టుబడులు అప్పులు ఇవన్నీ కూడా తీర్చలేని పరిస్థితి, పండించలేనటువంటి పరిస్థితి, రైతు రాను రాను ఉత్పత్తి చేయలేనటువంటి పరిస్థితి.
14. అవును. అవును. ఇది మంచి పాయింట్ అండి. 25 కేజీల బస్తానేమో 1400 రూపాయలు అమ్ముతున్నారు. 75 కేజీల బస్తానేమో అది కూడా 1400 రూపాయలు తీసుకెళ్తున్నారు. మళ్ళీ అందులో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఖర్చు ఒక 120 రూపాయలు అవుతుంది బస్తాకి.
అవునవును,
1300 కూడా రావట్లేదు. 1280, 1250 రూపాయలు అట్లా వస్తుంది బస్తాకి.
ఈ బస్తాకి 50 కేజీలు మామూలు రైస్ వస్తాయి.
75 కేజీల బస్తాకి 1250 రూపాయలు ఇచ్చి మార్కెట్లో మాత్రం మిడిల్ క్లాస్ వీళ్ళందరూ అందరి దగ్గర కూడా 1400 రూపాయలు తీసుకుంటున్నారు 25 కేజీల బస్తాకి. ఇది ఎంతటి దారుణమైన విషయం.
సార్, గత సంవత్సరం కూడా సాగునీరు లేక పంట
ఒరిజినల్ బియ్యం పెట్టేస్తారు. ఇది 4-5
ఆ!
అసలు సాగుబడి లేదు.
రకాలు కలుపుతారు సార్ ఇంకా వాటిలో.
మరి మందు బస్తా కానీ ఇటు కానీ ఎంత అవుతుంది?
వాటికి ఒక్కొక్క బస్తాకు వచ్చాడు 1400 1500, డిఏపి అయితే 1500 పైన ఉంది, 1600 దాకా కూడా ఉంది.
ఆ!
10 26 కూడా అదే పరిస్థితిలో ఉంది.
హ్మ్.
మరి 20-20 వచ్చేపాటికి అది 1200 చిల్లర అమ్ముతుంది. మందు కట్టల మట్టికే ఏట మీద పెరిగిపోయింది, పురుగు మందులు అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్.
ఓన్లీ పెక్సరాన్ 1 లీటర్ వచ్చేపాటికి ఆడు 13,000 14,000 అమ్ముతున్నాడు.
హుహు.
అది 10 ఎకరాలకే వచ్చింది. మరి దాంతోపాటు పురుగు మందు కలుపుకోవాలి, తెగులు మందు కలుపుకోవాలి. ఒక్కొక్కసారి 2500 రూపాయలు అవుతుంది. 3 సార్లు స్ప్రే చేస్తున్నాం.
హ్మ్.
దాని ఖర్చులు ఏంది, విత్తనాల ఖర్చులు ఏంటి, మరి ఇవన్నీ కూడా తడిసి మోపిడే 35,000 రూపాయలు ఇవాళ బయటకు వచ్చేపాటికి.
పంటకి.
ఇవాళ మనం అమ్ముకునే ఎకరానికి అయ్యా ఇలా దాన్ని బయటకు వచ్చే మనకు 35,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఎకరానికి. ఆ!
మరి వచ్చేపాటి మేము అమ్ముకుంటే ఆ డబ్బులు వచ్చేట పరిస్థితి కనపడుతుంది. ఈ కౌలుదారుడికి ఎలా పోతాడో నాకు అర్థం కావట్లేదు.
పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు ఈ బస్తాకి?
బస్తా 1900 ఇచ్చారు, 1900 నుంచి 1900 ఇచ్చారు,
1900 ఇచ్చారు. ఇప్పుడు 1750 అంటున్నారుగా, 1900 ఇచ్చారు.
1900 ఇచ్చారు పోయిన సంవత్సరం. మనం అనుకున్న దానికన్నా నిరుడు ఒక్క సంవత్సరం ఇచ్చారు, అంతకుముందు లేదు ఆ ప్రభుత్వం కూడా.
ఆ! ఆ!
ప్రభుత్వం గురించి నేను అంటలేదు, రైతు ఉన్నటువంటి బాధలు చెబుతున్నా.
అదేలెండి. ఆ!
అది సార్ 2023లో అప్పుడు 1600 1600 1500 1600 అమ్మిందయ్యా.
2023లో? 2024లో, 2022లో 1500, 1600 ఇచ్చారు.
అది
23లో మాత్రం 1900 ఇచ్చారు.
1900 నుంచి 2000 కూడా అమ్మిందయ్యా.
2000 కూడా అమ్మారు.
2000 అసలు కళలను కొనుక్కెళ్ళారు నిరుడు.
ఆ! కొనుక్కెళ్ళారు మళ్ళీ ఇక్కడికొచ్చి.
వచ్చి అసలు వాళ్ళే పట్టుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
అదేలెండి. హ్మ్.
2500 అయితే 3000 అయిద్దానని దళారీలు కొనుక్కెళ్ళారు.
దళారీలు.
అసలు దళారీలు డబ్బు ఉండవడాలు తీసుకుని నిలబెట్టేశారు.
గవర్నమెంట్ వాళ్ళు కాదు. ఆ!
ఇక అది అంటే అది 200-300 కన్నా పెరగలేదు.
ఆ!
ఇక వాళ్ళు ఏమన్నా కానీ అది రైతు మాత్రం పోయిన సంవత్సరం లాభపడ్డాడు.
అదేలే.
ఈ సంవత్సరం దయనీయమైనటువంటి పరిస్థితి.
హ్మ్. మరి రైతు భరోసాలు గాని ఏమి ఎప్పుడు చెప్పట్లేదు. రాసుకోలేదు కనీసం?
అసలు ఏం లేదు, రాసుకుంటాం కూడా లేదు.
రాసుకోవటం కూడా లేదు.